మాఘ పురాణం పదకొండవ అధ్యాయం. భీముని ఏకాదశి వ్రతము. సంవత్సరంలో వచ్చు పన్నెండు మాసములలో మాఘమాసం అతి ప్రశస్తమైనది. అటువంటి మాఘమాసములో నదిలో కానీ, నది లేని చోట తటాకమందు కానీ, తటాకము కూడా అందుబాటులో లేని ఎడల నూతి వద్ద కానీ స్నానము చేసినచో పాపములన్నీ హరించిపోవును. పూర్వం అనంతుడను విప్రపుంగవుడు యమునా నది తీరమందున్న అగ్రహారంలో నివసించుచుండెను. అతని పూర్వీకులందరూ గొప్ప జ్ఞానవంతులు, తపశ్శాలురు, దాన ధర్మములు చేసి కీర్తి పొందిన వారై ఉన్నారు. అతడు చిన్నతనములో గడుసరి పెంకివాడు. అతడు తల్లిదండ్రుల భయభక్తుల వలన కొంతవరకు మాత్రమే విద్య నేర్చుకొనెను. దుష్ట సావాసములు చేసి అనేక దుర్గుణములు కలవాడయ్యను. మద్య మాంసములు సేవించి కన్నబిడ్డలను కూడా అమ్ముకొనుచుండెను. అలా సంపాదించి ధనవంతుడయ్యను. కొంతకాలానికి వృద్ధుడయ్యను. తనకున్న ధనమును తాను తినడు, ఇతరులకు పెట్టడు. ఒకనాటి రాత్రి పరుండబోనప్పుడు ఆలోచించెను, అయ్యో, నేనెంతటి పాపాత్ముడనైతిని! ధనము శరీరం బలము ఉన్నదను మనోగర్వంతో జీవితాంతము ముక్తినిచ్చే పుణ్యకార్యం ఒక్కటియు చేయలేకపోయినాను కదా అని పశ్చాత్తాపం చెందుచూ నిద్రపోయెను. అన్ని రోజులు ఒకే విధంగా ఉండవు కదా. ఆనాటి రాత్రి కొందరు చోరులు అనంతుని ఇంటిలో ప్రవేశించి ధనము బంగారము ఎత్తుకొని పోయిరి. అనంతుడు నిద్ర నుండి లేచి చూడగా అతని సంపదంతా అపహరించబడింది. అన్యాయముగా ఆర్జించిన ధనము అన్యాక్రాంతమయ్యనని రోదన చెందినాడు. ఆ సమయమున పెద్దల నీతులు జ్ఞప్తికి వచ్చినవి. తాను చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తం కోరసాగెను. ఆ సమయముననే మాఘమాసం నడుచుచున్నందున యమునా నదికి వెళ్ళి స్నానమాడెను. అందువలన అతనికి మాఘమాస నదీ స్నాన ఫలము దక్కెను. నదిలో మునిగి తడిబట్టలతో ఒడ్డుకు వచ్చెను. చలికి గడగడా వణికి బిర్ర బిగిసిపోవచ్చు నారాయణ అని ప్రాణములు విడిచినాడు. ఆ ఒక్క దివ్యమైన నదిలో స్నానము చేయుట వలన అతడు చేసి ఉన్న పాపములన్నీ నశించిపోయి వైకుంఠవాసుడయ్యెను అని వశిష్ఠుడు తెలియజేసెను. పాండవులలో ద్వితీయుడు భీముడు. అతడు మహాబలశాలుడు, భోజనప్రియుడు, ఆకలికి ఏ మాత్రము ఆగలేనివాడు. బండెడన్నమైనను చాలదు. అటువంటి భీమునకు ఏకాదశి వ్రతం చేయవలనని కుతూహలం పుట్టింది. కానీ ఒక విషయములో బెంగతో ఉండెను. అదేమనా, ఏకాదశి ఎందునాడు భోజనము చేయకూడదు కదా, భోజనము చేసినచో ఫలము దక్కదు కదా అని విచారించి తన పురోహితుని కడకుపోయి, ఓయి పురోహితుడా, అన్ని దినముల కంటే ఏకాదశి పరమ పుణ్యదినమని అనెదరు కదా, దాని విశిష్టత ఏమి అని భీముడు అడిగాను. అందుకు పాండవ పురోహితుడు ధౌమ్యుడు, అవును భీమసేన, ఆ రోజు అన్ని దినముల కంటే ప్రశస్తమైనది, శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనది కనుక అన్ని జాతుల వారు ఏకాదశి వ్రతం చేయవచ్చును అని పలికాను. సరే, నేను అటులనే చేయుదును కానీ విప్రోత్తమ, నేను భోజన భోజన ప్రియుడను అన్న సంగతి జగద్విదితమే కదా. ఒక ఘడియ ఆలస్యమైనను నేను ఆకలికి తాళజాలను కనుక ఏకాదశి నాడు ఉపవాసం ఉండుట ఎటులా అని విచారిస్తున్నాను. ఉపవాసం ఉన్న దినముననే ఆకలి ఎక్కువగా ఉంటుంది. కావున ఆకలి దాహము తీరులాగున ఏకాదశి వ్రతఫలము దక్కేటట్లు నాకు సలహా ఇయ్యండి అని భీముడు పలికెను. భీమసేని పలుకులకు ధౌమ్యుడు చిరునవ్వు నవ్వి, రాజా, ఏకాదశి వ్రతమునకు దీక్ష అవసరము. దీక్షతోనే కార్యం చేసినను కష్టము కనిపించదు. కావున నీవు దీక్ష పూనినచో ఆకలి కలుగదు. రాబో ఏకాదశి అనగా మాఘ శుద్ధ ఏకాదశి మహాశ్రేష్టమైనది. దానిని మించిన పర్వదినం మరి ఒకటి లేదు. ఒక్కొక్క సమయంలో మాఘ ఏకాదశి రోజు పుష్యమి నక్షత్రములో కూడినదై ఉండెను. అటువంటి ఏకాదశి సమానమగునది మరి ఏమీ లేదు. సంవత్సరం అంతయు వచ్చి ఇరవై నాలుగు ఏకాదశుల్లో మాఘశుద్ధ ఏకాదశి మహాపర్వదినము కావున ఆ దినము ఏకాదశి వ్రతము చేసిన గొప్ప ఫలితము కలుగును. ఇందు ఏ మాత్రము సందేహం లేదు సందేహం లేదు. కావున ఓ భీమసేన, నీవు తప్పక మాఘశుద్ధ ఏకాదశి వ్రతము ఆచరింపుము. ఆకలి గురించి దిగులు పడకుము. దీక్షతో ఉన్న ఎడల ఆకలి ఏ మాత్రము కలగదు. నియమము తప్పకూడదు అని వివరించెను. ధౌమ్యుని వలన తన సంశయము తీరినట్లగుటతో భీముడు మాఘశుద్ధ ఏకాదశి నాడు అతి నిష్ఠతో వ్రతము చేసి ఉపవాసముండెను. అందులకే మాఘశుద్ధ ఏకాదశిని భీమ ఏకాదశి అని కూడా పిలుతురు. అంతేకాక ఓ దిలీప మహారాజా, పరమేశ్వరునకు అత్యంత ప్రీతికరమగు శివరాత్రి కూడా మాఘమాసమునందే వచ్చును. కాన మహాశివరాత్రి మహత్యం గురించి కూడా వివరించెదను, శ్రద్ధాళుడవై వినుము అని వశిష్ఠుల వారు దిలీప మహారాజుతో ఇట్లు చెప్పారు. ఏకాదశి మహావిష్ణువుకు ఎట్లా ప్రీతికరమైందో అలాగే మాఘ చతుర్దశి అనగా శివ చతుర్దశి, దీనినే శివరాత్రి అందురు. అది ఈశ్వరునికి అత్యంత ప్రీతికరమైన దినము. మాఘమాసమందలి అమావాస్యకు ముందు రోజున వచ్చేది దీనినే మహాశివరాత్రి అని అందరూ పిలిచెదరు. ఇది మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు వచ్చును. ప్రతి మాసమందు వచ్చు మాస శివరాత్రి కన్నా మాఘము కృష్ణమాస పక్షములో మాఘమాస కృష్ణ పక్షములో వచ్చు మహాశివరాత్రి పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనది. ఆ రోజు నదిలో కానీ తటాకమందు కానీ నూతి వద్ద కానీ స్నానం చేసి శంకరుని పూజించవలెను. పరమేశ్వరుని అష్టోత్తర శతనామావళి సహితముగా బిల్వ పత్రములతో పూజించవలెను. అటుల నా పూజించి అమావాస్య స్నానం కూడా చేసిన ఎడల ఎంతటి పాపము కలిగి ఉన్నను అవన్నీ వెంటనే హరించిపోయి కైలాస ప్రాప్తి కలుగును. శివ పూజా విధానంలో శివరాత్రి కంటే మించింది మరి ఒకటి లేదు. కనుక మాఘమాసపు కృష్ణపక్షములో వచ్చు చతుర్దశి ఉమాపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది. కావున కావున శివరాత్రి దినమున ప్రతివారు తన జాతి భేదముతో నిమిత్తము లేక అందరూ శివరాత్రి వ్రతం ఆచరించి జాగరణ చేయవలెను. ముందు శబరి నది తీరమందున్న అరణ్యములో కులీనుడు అను బోయవాడు తన భార్యాబిడ్డలతో నివసిస్తూ ఉండేవాడు. అతను వేట తప్ప మరొకటి తెలిసే తెలియదు. కడు మూర్ఖుడు. వేటకు పోవుట, జంతువులను చంపి వాటిని కాల్చి తాను తిని తన భార్యాబిడ్డలు తినిపించుట తప్ప మరేదీ తెలియదు. జంతువులను వేటాడుట నేర్పు వేటాడుటలో నేర్పు కలవాడు. క్రూర మృగములు సైతం ఆ బోయవానిని చూచి భయపడి పారిపోయేవి. అందుచేత అతడు వనమంతా నిర్భయంగా తిరిగేవాడు. ప్రతిదినం వలె ఒకనాడు వేటకు వెళ్ళగా అక్కడ జంతువులేమీ కనబడలేదు. సాయంకాలం అవుతోంది. వట్టి చేతులతో ఇంటికి వెళ్ళుటకు మనస్సు అంగీకరించనందున పొద్దు కుంగిపోయిన దాకా అక్కడున్న మారేడు చెట్టు కింద జంతువుల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. తెల్లవారుతున్న కొద్దీ చలి ఎక్కువై మంచు కురుస్తున్నందున కొమ్మలను దగ్గరకు లాగి వాటితో తన శరీరాన్ని కప్పుకొంటున్నాడు. ఆ కొమ్మలకున్న ఎండుటాకులు రాలి చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడ్డాయి. ఆ రోజు మహాశివరాత్రి. అందు అందులో బోయవాడు పగలంతా తిండి తినక రాత్రంతా జాగరణతో ఉన్నాడు. తనకు తెలియకపోయినా మారేడు పత్రములు శివలింగంపై పడ్డాయి. ఇంకేముంది, శివరాత్రి మహిమ బోయవానికి సంప్రాప్తించెను. మాఘమాసములో కృష్ణపక్ష చతుర్థి రాత్రి యందు జాగరణ, పైగా శివలింగముపై బిల్వపత్రములు పడుట, తిండి లేక ఉపవాసం ఉండుట, ఇవన్నీ ఆ బోయవానికి మేలు చేశాయి. జరామరణములకు హెచ్చు తగ్గులు కానీ శిశువృద్ధ భేదములు కానీ లేవు. పూర్వజన్మంలో చేసుకున్న పాప పుణ్యములను బట్టి మనుష్యుడు తన జీవితమును గడపవలసిందే. మరి కొన్ని సంవత్సరములకు ఆ బోయవానికి వృద్ధాప్యం కలిగి మరణం ఆసన్నమై ప్రాణములు విడిచెను. వెంటనే యమభటులు వచ్చి వాని ప్రాణములు తీసుకొని పోచుండగా కైలాసము నుండి శివదూతలు వచ్చి యమదూతల చేతిలో ఉన్న బోయవాని జీవాత్మను తీసుకొని శివుని దగ్గరకు వెళ్ళారు. యమభటులు చేయనది లేక యమునితో చెప్పారు. యముడు కొంత తడవు ఆలోచించి శివుని వద్దకు వెళ్ళాడు. శివుడు పార్వతి, గణపతి, కుమారస్వామి, తుంబుర, నారదాది గణములతో కొలువు తీరిగిన సమయంలో యముడు వచ్చి ఆయనకు నమస్కరించారు. ఉమాపతి యముని దీవించి ఉచితాసనం ఇచ్చి కుశల ప్రశ్నలు అడిగి వచ్చిన కారణమేమని ప్రశ్నించెను. అంతటా యముడు, మహేశ, చాలా దినములకు మీ దర్శన భాగ్యం కలిగినందుకు మిక్కిలి ఆనందిస్తున్నాను. మీ దర్శన కారణం ఏమనగా, ఇంతకు ముందు మీ దూతలు తీసుకొచ్చిన బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయాదాక్షిణ్యాలు లేక అనేక జీవహింసలు చేసి ఉన్నాడు. ఒక దినమున అనగా మహాశివరాత్రి నాడు తాను యాదృచ్ఛికంగా జంతువులు దొరకనందున తిండి తినలేదు. జంతువులను వేటాడక రాత్రంతా మెలకుగా ఉన్నాడే గాని చిత్తశుద్ధితో తాను శివలింగమును పూజించలేదు కనుక అతన్ని కైలాసమునకు తీసుకొచ్చుట భావ్యమా? అంత మాత్రమున అతనికి కైవల్యము దొరుకునా అని యముడు విన్నవించుకున్నాడు. అప్పుడు యమధర్మరాజు, యమధర్మరాజా, నాకు ప్రీతికరమగు మహాశివరాత్రి పర్వదినమున బిల్వపత్రములు నాపై వేసి తిండి లేక జాగరణతో ఉన్న ఈ బోయవాడు కూడా పాప విముక్తుడు కాగలడు. ఏ బోయవానికి కూడా ఆ వ్రతఫలం దక్కవలసిందివే కనుక ఆ బోయవాడు పాపాత్ముడైనను ఆనాడు శివరాత్రి మహిమ వలన ఆ నా సాయుధ్యం సంప్రాప్తమైంది అని శివుడు వివరించెను. మాఘ పురాణం పదకొండవ అధ్యాయం సంపూర్ణం.